సభాధ్యక్షులు, మిత్రుడు, పెద్దలు డాక్టర్ మల్లు రవి గారు, కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన పిసిసి అధ్యక్షులు uttam kumar reddy గారు, కార్యనిర్వాహక అధ్యక్షులు మిత్రుడు సోదరుడు భట్టి విక్రమార్క గారు, మాజీ కేంద్ర మంత్రివర్యులు పెద్దలు జైపాల్ రెడ్డి గారు, పిసిసి మాజీ అధ్యక్షులు పెద్దలు హనుమంతరావు గారు, వేదిక మీద ఉన్న పెద్దలందరికీ ప్రాణ సమానులైన congress పార్టీ కార్యకర్తలందరికీ కూడా నా హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నా. సోదరులారా, ఈ జడ్చర్లకు వస్తే మిడ్జిల్ మండలం గుర్తొస్తుంది. ఢిల్లీకి రాజైనా తల్లికి బిడ్డనే అన్నట్టుగా రాజకీయాలలో ఎంత ఎత్తుకు ఎదిగినా మొట్టమొదట నన్ను ఆశీర్వదించి కడుపులో పెట్టుకొని చూసుకొని గుండెల్లో పెట్టుకొని గెలిపించి మొట్టమొదటి ప్రజాప్రతినిధిగా ఎన్నిక అవ్వడానికి అవకాశం ఇచ్చిన మిడ్జిల్ మిత్రులందరినీ కలుస్తుంటే సొంత కుటుంబ సభ్యులను కలుసుకున్నంత ఆనందంగా ఉంది. సోదరులారా, ఇది ఒక సామాన్యమైన ఆషామాషి రాజకీయ పార్టీ బహిరంగ సభ కాదు. పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకొని సాధించుకున్న తెలంగాణలో నలభై నెలల తర్వాత ఏ ఆకాంక్షల మేరకు తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నామో, ఏ బిడ్డల త్యాగాల పునాదుల మీద తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డదో ఆ బిడ్డల ఆకాంక్షలు నెరవేరినాయా, లేకపోతే ఆ ఆకాంక్షలకు వ్యతిరేకంగా ఈనాటి పాలకులు పాలిస్తున్నారా మనం చర్చించుకునే సందర్భం ఇది.
ఇవాళ నేను అడుగుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, ఇవాళ నేను అడుగుతున్న తెలంగాణ సమాజాన్ని, తెలంగాణలో పన్నెండు వందల మంది విద్యార్థులు ఆత్మ బలిదానం చేసుకున్నది, తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నది కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని ముఖ్యమంత్రిని చేయడానికా, ఆయన కొడుకును మంత్రిని చేయడానికా, ఆయన అల్లుణ్ణి మంత్రి చేయడానికా, ఆయన బిడ్డను ఎంపీ చేయడానికా, లేదా ఆత్మ గౌరవంతో స్వయం పాలనతో తెలంగాణను అభివృద్ధి చేసుకోవడానికి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్నారా? ఇవాళ ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఒకటే అడుగుతున్న కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారిని, అయ్యా అరవై సంవత్సరాల ఆకాంక్షను వందల మంది తెలంగాణ బిడ్డల ఆత్మ బలిదానాలను చూసి ఇక తెలంగాణలో ఏ బిడ్డ చావకూడదు, ఏ కన్న తల్లి కడుపు కోతకు గురి కాకూడదు, తెలంగాణ అభివృద్ధి పదం వైపు నడవాలా, తెలంగాణ బిడ్డల త్యాగాలు ఇక ఉండకూడదని చెప్పి సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇస్తే ఇవాళ తెలంగాణ రాష్ట్రాన్ని నాలుగు కోట్ల మందిని నీ కుటుంబంలో ఉండే నలుగురు పట్టి పీడించడం సమంజసమా అని చెప్పి ఈ రోజు నేను చంద్రశేఖరరావు గారిని అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్న చంద్రశేఖరరావు గారిని, ఈ తెలంగాణ రాష్ట్రంలో నువ్వు ఆనాడు ఎన్నికల సందర్భంగా డబ్బా ఇండ్లు వద్దు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తాను, దళితులకు మూడెకరాల భూమి ఇస్తాను, గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నావు, మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తా అన్నావు, పిల్లలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇస్తాను, ఇంటికో ఉద్యోగం ఇస్తాను. ఇవే కాదు ఇంకా ఎన్నెన్ని మాటలు చెప్పిండయా అంటే దళితునే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి చేస్తా అని చెప్పిండు. ఇవాళ నేను అడుగుతున్నా, ఈ నలభై నెలలల్లా నువ్వు ఏ గ్రామంలో అయినా ఏ పేదోడికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినవా? దళితులకు మూడెకరాల భూమి ఇచ్చినవా? గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినవా? మైనారిటీలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినవా? చదువుకున్న బలహీన వర్గాల బిడ్డలకు ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినవా? ఇంటికో ఉద్యోగం ఇస్తాన నువ్వు ఊరుకో కోడి ఇంటికో ఈకనాన్ని ఇచ్చినవా అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను నిన్ను అడుగుతున్నా, డబ్బా ఇండ్లు వద్దన్నావు కదా, ఏ ఒక్కడికైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చినవా? డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే నువ్వు వచ్చి చూపిస్తావా అని నేను అడుగుతున్నా. ఇవాళ పేదోళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇయ్యలేదు కానీ పంజగుట్ట చౌరస్తాలో పది ఎకరాల వెయ్యి కోట్లు పెట్టి నూట యాభై గదులతోని గడిని నిర్మించుకున్నావు నీ కోసం తప్ప పేదోడికి ఎక్కడనన్నా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించినవా? ఇవాళ పేదలకు సమాధానం చెప్పవలసిన బాధ్యత ఈ ముఖ్యమంత్రి గారి మీద లేదా అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, నువ్వు ఉద్యోగాలు ఇస్తా అంటే నిరుద్యోగ యువత గ్రూప్ టూ పరీక్షలు రాసి దాదాపుగా రెండు సంవత్సరాలు దాటిపోయింది. ఐదు లక్షల మంది నిరీక్షిస్తుంటే గ్రూప్ టూ ఫలితాలను కూడా ఇవ్వలేని అసమర్థ ప్రభుత్వం ఇవాళ నువ్వు ఈ రాష్ట్రాన్ని సమర్థవంతంగా పాలిస్తావా అని నేను అడుగుతున్నా. ఇవాళ నేను అడుగుతున్నా, ఏ ఆత్మగౌరవం కోసమైతే, ఏ స్వయం పాలన కోసమైతే తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నామో, ఇవాళ నీ మంత్రివర్గంలో ఉండే మంత్రి ఒక్కరైనా ఎవరన్నా ఆత్మగౌరవంతో తలెత్తుకునే విధంగా నీ మంత్రివర్గంలో ఉన్నారా? నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. అంతెందుకు, ఆకాశంలో సగం మన జీవితంలో సగం అనుకునే ఒక్క ఆడబిడ్డనన్నా ఈ రోజు నీ మంత్రివర్గంలో మంత్రులుగా ఉన్నారా? ఒక్కసారి సమాధానం చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ ఆడబిడ్డలు మంత్రులు లేరు. కానీ మన ఇంతకు ముందు మిత్రుడు అనిల్ చెప్పినట్టు ఇవాంకా వచ్చినప్పుడు మహిళా పారిశ్రామికవేత్తల సమావేశం జరిగితే ఆ సమావేశంలో మాట్లాడడానికి మహిళా మంత్రి లేక కేటీఆర్ గారు పోయి ఇవాంక మధ్యలో కూర్చున్నాడు. నేను అడుగుతున్న కేటీఆర్ ను, అయ్యా నువ్వు ఆడవా మాడవా, నువ్వు ఆ మీటింగ్కి ఎందుకు పోయినావని నేను అడుగుతున్నా నిన్ను. నువ్వు ఆడవైనా మాడవైనా నువ్వు అక్కడ వెళ్ళి కూసో, కానీ నువ్వు ఆ రెండు కాకుండా అక్కడికి వెళ్ళి కూర్చున్నావంటే ఈ రాష్ట్రంలో మహిళలకు ఎలాంటి గౌరవం జరుగుతుందో ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి ఇవాళ తెలంగాణ ఇచ్చిన పార్టీగా, తెలంగాణ బిడ్డల కష్టాలు తెచ్చిన పార్టీగా, తెలంగాణ బిడ్డలను ఆదుకునే పార్టీగా ఇవాళ congress పార్టీ జడ్చర్ల చౌరస్తలో మీ దగ్గరకు వచ్చింది. ఇవాళ మీకున్నాడు ఆయన డాక్టర్ లక్ష్మారెడ్డి అని చెప్పుకుంటాడు. ఆయన డాక్టర్ సర్టిఫికెట్ ఏందో ఇంతకు ముందే చెప్పిన కదా, ఆయన డాక్టర్ కాదు, నకిలీ డాక్టర్. ఆయన మున్నాబాయ్ ఆర్ఎంపీ తప్ప ఆయన అస్సలు డాక్టర్ కాదు. ఆయన నిజంగానే అస్సలు డాక్టర్ అయితే, ఆయన మెడికల్ అండ్ హెల్త్ మినిస్టరే అయితే నియోజకవర్గానికి వంద పడకల ఆసుపత్రి ఇస్తా అని ఎన్నికల మేనిఫెస్టోలో టిఆర్ఎస్ పార్టీ చెప్తే స్వయంగా మంత్రే జడ్చర్లకు వంద పడకల ఆసుపత్రి తేలేని అసమర్థ సన్నాసి సోయిలేని దిక్కుమాలిన మంత్రి ఉంటెంత ఊడితెంత అని నేను అడుగుతున్నా జడ్చర్ల ప్రజల్ని. ఆయన నిన్న మొన్న ఇంకో మాట చెప్తుండు, జడ్చర్లలో ఎవరు గెలిచినా ఇక్కడోలే స్థానికులు గెలుస్తారని. నేను గుర్తు చేస్తున్నా జడ్చర్ల లక్ష్మారెడ్డి, చెర్లకోల లక్ష్మారెడ్డి, నీ ఊరు ఆవంచ, తిమ్మాజిపేట మండలం, నీది మహబూబ్నగర్ జిల్లా కాదు, నీది నాగర్ కర్నూలు జిల్లా.
బిడ్డ, నీకేం సంబంధం ఈ చర్చలతో? నేను అడుగుతున్నా, నీకేం సంబంధం చర్చలతోటి? నీది నాగర్ కర్నూలు జిల్లా. ఒకవేళ స్థానికుడు అక్కడనే నిలబడాలంటే నువ్వు నాగర్ కర్నూలుకు పోవాల్సిందే తప్ప జడ్చర్లలో ఉండడానికి లేదు. అది పక్కన పెడితే కేసీఆర్ the Gajwel కాదు, హరీష్ the Siddipet కాదు, కేటీఆర్ the Sircilla కాదు. అంతకంటే ముందు ఇక్కడ కేసీఆర్ కు పాలమూరులో ఊరు లేదు, పార్లమెంటులో నోరు లేదు. అయినా ఈ పాలమూరు నుంచి పార్లమెంటుకు పంపించింది మేము. ఇవాళ ఇక్కడి బిడ్డలు ఓటేసి గెలిపిస్తే, ఇక్కడి బిడ్డలు నిన్ను గుండెల్లో పెట్టి చూసుకుంటే, నిన్ను అక్కడికి పార్లమెంటుకు పంపిస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఇవాళ తెలంగాణ రాష్ట్రం రావడంలో పాలమూరు బిడ్డల పాత్రను ఎవరు కూడా కాదనలేరు. అలాంటి పాలమూరు పట్ల నీ వివక్ష ఎట్లా ఉందో ఒక్కసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉన్నది. పాలమూరు బిడ్డలందరూ కూడా కర్రుగాల్చి టీఆర్ఎస్ కు వాత పెట్టాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ నేను ఒకటే అడుగుతున్నా, మిత్రుడు బల్లు మట్టి విక్రమార్క గారు చెప్పినట్టుగా మన కల్వకుర్తి అయినా, కోయిల్ సాగర్ అయినా, భీమా అయినా, నెట్టెంపాడైనా, జూరాలైనా అది congress పార్టీ ఆనాటి ప్రభుత్వాలు మొదలు పెడితే ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్ల రూపాయలు మేం ఖర్చు పెడితే నలభై నెలలల్లా పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు టిఆర్ఎస్ పార్టీ ఖర్చు పెట్టింది. ఎనిమిది వేల నాలుగు వందల ముప్పై మూడు కోట్లు ఎక్కువనా? ఎనిమిది సంవత్సరాలు పనిచేసి ఇవాళ పాలమూరు జిల్లాలో ఎనిమిది లక్షల ఎకరాలకు నీళ్లు ఇవ్వడానికి తొంభై ఐదు శాతం పనులు పూర్తి చేసిన congress పార్టీ గొప్పనా? నలభై నెలల పన్నెండు వందల ఎనభై తొమ్మిది కోట్లు ఖర్చు పెట్టిన మీరు ఎక్కువనా? తెలంగాణ బిడ్డల ఆలోచన చేయాలి. ఇక నిన్న మొన్న చూసినాం, పేపర్లలో మీరు కూడా చూసి ఉంటారు, కల్వకుర్తి కాలువలెంబడి కొత్త పిచ్చగాళ్ళు తిరుగుతున్నారు, ఈ నీళ్లు మేమే తెచ్చినామని. ఇక కొత్త పిచ్చగాళ్ళయ్యా పంచగట్టుకొని మేము కూడా రైతులం అంటున్నారు. నేను అడుగుతున్నా, లాల్ చేసుకున్నాడు లాల్ బహదూర్ శాస్త్రి కాదు, గడ్డం పెంచుకున్నాడు గబ్బర్ సింగ్ కాదు, లేదా భగత్ సింగ్ కాదు. ఇవాళ మేము కాలువలు తవ్వుతే, మేం ప్రాజెక్టులు కడితే దాంట్లో వెనకాల సోంబేరోళ్ళలాగా తిరుక్కుంటా ఇవాళ మీరు తెచ్చినాం మేం తెచ్చినాం అని ఫోటోలు దిగుతున్నారు. ఇవాళ ఒక్కసారి ఆలోచన చేయండి. ఆనాడు కల్వకుర్తి ఎత్తిపోతల పథకం కోసం తెలుగుదేశం పార్టీ మొదలు పెడితే congress పార్టీ వచ్చిన తర్వాత రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదట కల్వకుర్తి పథకం కోసం అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కల్వకుర్తి పథకం ఇవ్వాలని చెప్పి పెద్దలు జైపాల్ రెడ్డి గారు ఆనాడు అసెంబ్లీలో మాట్లాడి మొట్టమొదట కల్వకుర్తి ఎత్తిపోతల పథకానికి పునాది వేపించింది, ప్రాజెక్టును మంజూరు చేపించింది అంజయ్య గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు పెద్దలు జైపాల్ రెడ్డి గారు. చరిత్రను మర్చిపోయి ఉండొచ్చు, కానీ పాలమూరు బిడ్డలు చరిత్రను మర్చిపోలే. అలాంటి కల్వకుర్తి ఎత్తిపోతల, భీమా, నెట్టెంపాడు, కోయిల్ సాగర్ మేం కడితే కాలువలెంబడి దిగి ఫోటోలు దిగి ఇవాళ మేమే తెచ్చినామని చెప్పుకునే దౌర్భాగ్యమైన పరిస్థితి ఇవాళ టిఆర్ఎస్ పార్టీకి వచ్చింది. కాబట్టి సోదరులారా, ఇవాళ ఒకటే ఆలోచన చేయండి. కేసీఆర్ అయినా, కేటీఆర్ అయినా, హరీష్ అయినా, కవితమ్మ అయినా కేవలం వాళ్ళ కుటుంబం యొక్క విలాసవంతమైన జీవితానికి తెలంగాణకు వచ్చిన పెట్టుబడిని, తెలంగాణలో ఉన్న రాబడిని ఉపయోగించుకుంటున్నారు. ఇవాళ కేవలం ప్రజలపై ఇవాళ కేసీఆర్ చెప్తున్నాడు, చెప్పినవే కాదు చెప్పనివి చాలా చేసినా అని. నేను కూడా అదే మాట చెప్తున్నా. పాత్రికేయ మిత్రులారా, మీరు కూడా ఆలోచన చేయండి. కేసీఆర్ ఏ రోజు కూడా టీవీ పెట్టుకుంటా అని చెప్పలే, పేపర్ నడుపుకుంటా అని చెప్పలే, వెయ్యి ఎకరాల ఫామ్ హౌస్ కొనుక్కుంటా అని చెప్పలే, ఇవాళ ఆయన బిడ్డలకు ఆయన కొడుకులకు మంత్రి పదవులు ఇచ్చుకుంటా అని చెప్పలే. ఇవాళ నీళ్లు నిధులు నియామకాల పేరు మీద ఉద్యమం జరిగితే, నీళ్లు నిధుల నియామకం కోసం త్యాగాలు జరిగితే, ఇవాళ కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినాక ఏం చెప్తున్నాడా అంటే బర్రెలు, గొర్రెలు, చేపలు, చీరలు అంట. ఇవాళ బర్రెల కోసమో, గొర్రెల కోసమో, చేపల కోసమో, చీరల కోసమో పన్నెండు వందల మంది ఆత్మ బలిదానాలు చేసుకున్నారా? ఒక్కసారి తెలంగాణ సమాజం ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. ఇవాళ నేను అడుగుతున్నా, నాలుగు నలభై నెలలల్లా నూట ఇరవై నాలుగు తండలున్న ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఏ ఒక్క తండానైనా గ్రామ పంచాయతీగా చేసినవా? ఏ ఒక్క తండాకైనా నువ్వు రోడ్డు వేసినవా? ఏ ఒక్క లంబాడి బిడ్డకైనా నువ్వు ఉద్యోగం ఇచ్చినవా అని నేను అడుగుతున్నా. ఇవాళ మరి నూట ఇరవై నాలుగు తండాలలో నువ్వు ఇవాళ ఓట్లు అడగడానికి వస్తే మా గిరిజన సోదరులు కర్రు కాల్చి వాత పెట్టకపోతే చెర్లకోళ్ళ లక్ష్మారెడ్డికి ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చెయ్యండి. కాబట్టి ఇవాళ తెలంగాణ సమాజం పునరేకీకరణ జరగవలసిన అవసరం ఉన్నది. ఇప్పటి వరకు కేసీఆర్ కు అనుకూలంగా కేసీఆర్ గతంలో మనకు గ్రామాలలో కొంతమంది వచ్చేటోళ్ళు సైకిల్ మీద, అయ్యా మీ ఇంట్లో పాత పేపర్లు ఉంటే కొనుక్కుంటాం, అయ్యా మీ ఇంట్లో పాత సామాన్లు ఉంటే కొనుక్కుంటామని. నిన్నమన్నా టిఆర్ఎస్ నాయకులు కార్లు వేసుకొని వస్తారు, అయ్యా మీ ఊర్లో ఎవడన్నా తలమాసినోడు ఉన్నాడా, వాడిని కొనుక్కొని మా పార్టీలు కలుపుకుంటాం, మా టిఆర్ఎస్ కండువ కప్తామని. ఇవాళ గ్రామాలలో అమ్ముడు పోయే సన్నాసుల గురించి ఆలోచన చేయకండి. ఇవాళ గ్రామాలల్లో congress పార్టీ జెండా పట్టుకునేటోళ్ళు, పేద ప్రజల కోసం పనిచేసేటోళ్ళు ఆలోచన చేయండి. ఇవాళ ఈ సందర్భంగా గుజరాత్ను ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇరవై రెండు సంవత్సరాల అధికారం లేకపోయినా, ఇరవై రెండు సంవత్సరాలు అక్కడ బలమైన నాయకత్వం లేకపోయినా congress జెండాను వదలకుండా congress జెండా మోసి ఇరవై రెండు సంవత్సరాల తర్వాత ఈ దేశ ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా congress పార్టీ కార్యకర్తలు ఎనభై సీట్లు గెలిపించుకొని ఈ రోజు నిక్కచ్చిగా నిలబడ్డారు.
ఇవాళ గుజరాత్ బిడ్డలు ఇరవై రెండు సంవత్సరాల అధికారం లేకపోయినా congress జెండా మోసి ఎనభై సీట్లు గెలిపిస్తే తెలంగాణ బిడ్డలు ఐదు సంవత్సరాల అధికారం లేకపోతే అమ్ముడు పోతారా? ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ గుజరాత్ బిడ్డల్ని మనం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నదా లేదో ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ ఖచ్చితంగా ఇక్కడున్న congress పార్టీ ప్రతి కార్యకర్త గుజరాత్ నాయకత్వాన్ని, గుజరాత్ కార్యకర్తల్ని మనం ఆదర్శంగా తీసుకొని పోరాటం చేద్దాం. ఇవాళ సోనియా గాంధీ గారి నాయకత్వంలో, రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో తెలంగాణలో congress పార్టీని అధికారంలోకి తెచ్చుకుంటే ఖచ్చితంగా ఆనాడు ఎట్లయితే ఇందిరమ్మ ఇండ్లు ఇచ్చినామో, ఇందిరమ్మ ఇండ్లైనా, దళితులకు భూమి అయినా, గిరిజనులకు రిజర్వేషన్ అయినా, విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అయినా, నిరుద్యోగులకు ఉద్యోగాలైనా, రెండు లక్షల రూపాయల రైతు రుణమాఫీ ఏక మొత్తంలో అయినా, ముసలమ్మకు ముసలాయనకు ఇద్దరికి పెన్షన్ అయినా, ఆరోగ్యశ్రీ పథకమైనా, ఏదైనా ఉచిత కరెంట్ అయినా అది congress పార్టీతోనే సాధ్యమవుతుంది. ఇదే కాదు, పెద్దలు uttam kumar reddy గారికి, అధ్యక్షుల వారికి నా విజ్ఞప్తి, టిఆర్ఎస్ పార్టీలో ఒక్క ఆడబిడ్డకు కూడా మంత్రి పదవి లేదు. రేపు congress పార్టీ అధికారంలోకి వస్తే సమాజంలో సగభాగమైన ఆడబిడ్డలకు కనీసం నాలుగన్న మంత్రి పదవులు ఇవ్వాలి. వారు అధిష్టానంతో మాట్లాడి కనీసం మంత్రివర్గంలో నలుగురు ఆడబిడ్డలకైనా ఈ రోజు అవకాశం ఇప్పించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే పరిపాలనలో అనుభవం ఉన్న వాళ్ళు తెలంగాణ ఇచ్చింది శ్రీమతి సోనియా గాంధీ గారు. ఒక తల్లి, ఒక ఆడబిడ్డ, ఒక ఆడ కూతురు ఈరోజు తెలంగాణ ఇస్తే ఆ ఇచ్చిన తెలంగాణలో ఏ ఒక్క ఆడబిడ్డకు కూడా ఇవాళ ఆత్మగౌరవం లేదు, మంత్రివర్గంలో స్థానం లేదు. కాబట్టి congress పార్టీ వస్తే ఖచ్చితంగా ఆడబిడ్డలకు అవకాశం ఉంటుంది. కనీసం నలుగురికైనా మంత్రివర్గంలో పెద్దలు స్థానం కల్పిస్తారు అని చెప్పి నేను ఈ వేదిక మీద నుంచి వారికి విజ్ఞప్తి చేస్తున్నా. కాబట్టి సోదరులారా, ఇవాళ మీరందరం మనమందరం నడుం బిగించాలి. రెండు వేల ఎనిమిదిలో రెండు వేల నాలుగులో డాక్టర్ లక్ష్మారెడ్డికి అరవై మూడు వేల ఓట్లు వస్తే రెండు వేల ఎనిమిదిలో ఇరవై వేల ఓట్లే వచ్చినాయి. ఎందుకో తెలుసా? ఆనాడు రెండు వేల ఎనిమిదిలో డాక్టర్ మల్లు రవి గారిని జడ్చర్ల congress పార్టీ నిలబెట్టింది కాబట్టి, మల్లు రవి గారు గెలిచిండ్రు కాబట్టి లక్ష్మారెడ్డి అరవై మూడు వేల నుంచి ఇరవై వేలకు పడిపోయిండు. ఇవాళ మళ్ళీ అవకాశం వచ్చింది. ఇదే డాక్టర్ మల్లు రవి గారిని ఈ జడ్చర్ల నియోజకవర్గంలో నిలబెడతాం ఖచ్చితంగా.
ఖచ్చితంగా లక్ష్మారెడ్డిని జడ్చర్లలో ఓడిస్తాం. లక్ష్మారెడ్డి గారు రియల్ ఎస్టేట్ వ్యాపారం తప్ప జడ్చర్ల నియోజకవర్గ అభివృద్ధికి ఏమాత్రం ప్రయత్నం చేస్తలేడు. ఇవాళ ఎన్ని వందల ఎకరాలు ఇక్కడ కొనుక్కున్నాడో మీకు తెలుసు. ఇదే కాదు, ఔటర్ రింగ్ రోడ్డు ఆనుకొని కొల్లూరు దగ్గర మూడు వందల యాభై ఎకరాల భూమిని కొనుక్కున్నాడు మీ మంత్రి లక్ష్మారెడ్డి. ఎక్కడి నుంచి వచ్చింది ఈ సొమ్మని నేను అడుగుతున్నా. ఇవాళ ఇక్కడ ఆయన రియల్ ఎస్టేట్ వ్యాపారం గురించి జడ్చర్లలో ఉన్నోళ్ళ అందరికీ తెలుసు. ఇవాళ హైదరాబాద్ లో కొనుక్కున్న దాని గురించి ఆలోచన చెయ్యండి. ఇవాళ మీరు ఎమ్మెల్యే గెలిపిస్తే మంత్రి అయ్యి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకొని వందల ఎకరాల భూములు కొనుక్కుంటుంది తప్ప కనీసం వంద పడకల ఆసుపత్రి కూడా జడ్చర్లకు తీసుకురాలేదంటే ఈయనకు ఆ మంత్రి పదవి ఉన్నా ఏంది లేకున్నా ఏందో ఒక్కసారి ఆలోచన చేయండి. కాబట్టి సోదరులారా, డాక్టర్ మల్లు రవి గారిని అత్యధిక మెజార్టీతో జడ్చర్లలో గెలిపించాలి. ప్రత్యేకంగా మా మిడ్జిల్ మిత్రులకు విజ్ఞప్తి చేస్తున్నా, ఆనాడు ఆనాడు నన్ను స్వతంత్ర అభ్యర్థిగా జడ్పీటీసీగా తొమ్మిది గెలిపించిన తొమ్మిది నెలలలో ప్రతి గ్రామంలో అభివృద్ధి పనులు చేపట్టిన ఇవాళ అక్కడ మిత్రులందరూ అటు ఇటు చెల్లా చెదురైపోయారు. అందరు కూడా మిడ్జిల్ మండలంలో మిత్రులందరూ కూడా ఒక్క గొడుగు కిందికి రాండి, congress పార్టీ జెండా కిందికి రాండి, పెద్దలు డాక్టర్ మల్లు రవి గారికి అండగా ఉండండి. వారితో పాటు ఈ జడ్చర్ల నియోజకవర్గంలో ఉండే యువకులకు నేను అండగా ఉంటా. ఇక్కడ ప్రజలకు ఇక్కడ ఏ సమస్య మీద వచ్చినా ఈనాటికి కూడా మిడ్జిల్ నుంచి నా దగ్గరకు వస్తుంటారు. ఏ చిన్నది ఉన్నా ఖచ్చితంగా అన్ని పార్టీలలో ఉన్న వాళ్ళు congress పార్టీలకు రాండి, మల్లు రవి గారిని గెలిపించండి. మల్లు రవి గారిని గెలిపిస్తే వారితో పాటు నేను కూడా మీకు అండగా ఉంటా. ఖచ్చితంగా ఈ నియోజకవర్గం మీద జడ్చర్లలో congress జెండా ఎగరేద్దాం, మల్లు రవి గారిని ఎమ్మెల్యేగా గెలిపిద్దాం. గెలిపిస్తారా? మల్లు రవి గారిని అందరు గెలిపిస్తారా? గెలిపించేటోళ్ళు అందరు చేతులు పైకెత్తండి. గెలిపించే మిత్రులందరు చేతులు పైకెత్తండి. మల్లు రవి గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, uttam kumar reddy గారి నాయకత్వం. ధన్యవాదాలు సోదరులారా.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.